ఓం శ్రీ మాత్రే నమః. సీతాదేవి తన అవతారం చాలించినప్పుడు తన మాతృమూర్తి అయిన భూమాతలో ఐక్యమయ్యిందన్న విషయం మన అందరికీ తెలుసు. కానీ ఆ ప్రదేశం ఎక్కడుందో చాలామందికి తెలియదు. మరి అదెక్కడుందో ఒకసారి చూద్దామా? ఆ ప్రదేశాన్ని సీతామర్హి అంటారు. ఆ పవిత్ర స్థలం ఎక్కడో కాదు, కాశీ నుండి ప్రయాగ్రాజ్ వెళ్లే దారి మధ్యలో ఉంటుంది. ఇది కాశీ నుండి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సీతా సమాహిత్ స్థల్లో చూడటానికి ఒకే ఒక గుడి ఉన్నది. బహుశా దీన్ని చూస్తే గుడి అని అనిపించదేమో, స్మారకం అనాలేమో. ఇక స్మారకం విషయానికి వస్తే అది ముచ్చటగా రెండంతస్తుల నిర్మాణం. పై అంతస్తులోని అద్దాల మండపంలో అమ్మవారి పాలరాతి విగ్రహం ఉంటుంది. ఈ స్మారకం కట్టడ నిర్మాణం జరగకముందు ఇక్కడ అమ్మవారి జుట్టుని తలపించేట్టుగా కేశవాటిక ఉండేదని అక్కడి స్థానికులు చెబుతారు. అక్కడ మొలిచిన గడ్డిని పశువులు కూడా తినేవి కాదట. స్మారకాన్ని నిర్మించేటప్పుడు సీతాకేశవాటికను పాడు చేయకుండా అలాగే ఉంచారు. అలాగే కింద భాగంలో జీవకళ ఉట్టిపడే విధంగా భూమిలోకి చేరుకుంటున్నట్టుగా చూపిస్తున్న అమ్మవారి ప్రతిమను చూస్తుంటే ఎంతటి వారికైనా బాధ కలిగించే విధంగా ఉంటుంది. వెనక గోడల మీద ఆ సంఘటనలను చూపిస్తున్న సన్నివేశపు శిలాచిత్రం కనిపిస్తుంది. స్మారకం ఉన్న ప్రదేశానికి సమీపంలోనే వాల్మీకి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలోనే జానకీదేవి మళ్ళీ అడవుల పాలైనప్పుడు నివాసం ఉండేది. ఆశ్రమానికి పక్కనే లవకుశలకు జన్మనిచ్చిన స్థలం ఉందని సీతమ్మ వటవృక్షం కూడా ఉంటుంది. ఇక్కడ విగ్రహం చూసినప్పుడు నిజంగానే సీతమ్మను చూసినట్లు అనిపించింది. ఇక్కడ సీతమ్మతో పాటు శివుని విగ్రహం, ఇంకా ఇరవై అడుగుల కృత్రిమ రాతి పైన నిర్మించిన నూట ఎనిమిది అడుగుల హనుమంతుడు కూడా ఉన్నాడు. ఈ రాతి నిర్మాణం కింద గుహలో చిన్న హనుమాన్ దేవాలయం కూడా ఉంది.
కోనేరు మొత్తం కలువ పూలతో నిండి ఉంటుంది. చూడడానికి అందంగా అద్భుతంగా ఉంటుంది. అసలు మాకు అక్కడి నుండి తిరిగి రావాలనే అనిపించలేదు. సీతాదేవి గుడి పక్కనే ఒక చిన్న గుహలో శివాలయం ఉంటుంది. ఇది ఒక మ్యాన్ మేడ్ గుహ. చూడడానికి చాలా రియలిస్టిక్గా ఉంటుంది. తప్పకుండా చూడండి.